రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను karkataka rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ karkataka rasi వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో నాలుగు గ్రహాలు అనగా సూర్యభగవానుడు, బృహస్పతి, రాహువు, కేతువు అనుకూలంగా సంచరిస్తున్నారు. కుజుడు, బుధుడు, శుక్రుడు, శని ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర పరిస్థితుల్ని, ఫలితాలని అందిస్తున్నారు. అనగా karkataka rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ద్వితీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ పదహారు నుంచి షష్టమ భావమైనటువంటి ధనుసు రాశిలోకి ఆయన ప్రవేశించే సంచారాన్ని కొనసాగించడం వల్ల రుణరోగ శత్రు విముక్తిని సూర్య భగవానుడి వల్ల మీరు పొందగలుగుతారు. karkataka rasi వారు అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని, సహకారాన్ని పొందగలుగుతారు. ఈ రకంగా karkataka rasi వారికి ఈ ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడి వల్ల సుఫలితాలు ఎక్కువ రావడానికి అవకాశం కనిపిస్తుంది డిసెంబర్ పదహారు నుంచి. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభభావంలో అనగా వృషభ రాశిలో వక్రించి దశమ భావాన్ని చూసినప్పటికీ కూడా యాభై శాతం గురుబలం ఈ karkataka rasi వారికి ఈ నెలలో కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో విజయాల్ని, కొన్ని సందర్భాల్లో కాస్త వెనకడుగును వేసేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే విద్యారంగ పరీక్షల్లో అనుకున్నంత కాకపోయినా కూడా మంచి ఫలితాలను పొంది మీరు విజయాన్ని పొందగలుగుతారు. పూర్వపుణ్యం వల్ల సమాజంలో మంచి గుర్తింపులు తెచ్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. మరి భాగ్యభావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది. భాగ్యంలో రాహు సంచారం చేయడం వల్ల విదేశీ యానానికి అనుకూల వాతావరణం ఉంటుంది. విదేశాల్లో చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని పొందడానికి, ఆర్థిక లాభాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే తృతీయ భావం అయినటువంటి కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో కొనసాగుతోంది. ఈ karkataka rasi వారికి డిసెంబర్ మాసంలో కూడా కేతు అలాగే తృతీయ భావంలో సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా లభిస్తుంది. నిరాడంబరంగానే మీరు కొన్ని కార్యక్రమాలు చేసి విజయాన్ని పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇందుకు భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పడతాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ karkataka rasi వారికి రవి, గురువు, రాహు, కేతువులు నాలుగురు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను karkataka rasi వారికి ప్రతికూలంగా కుజుడు, బుధుడు, శుక్రుడు, శని గ్రహాలు సంచరిస్తూ ఇబ్బందికర పరిస్థితుల్ని, ఫలితాలని అందిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో అనగా karkataka రాశిలో ఈ నెలంతా కూడా ఆయన వక్రించడం వల్ల, karkataka రాశిలో కుజుడు వక్రించడం వల్ల ఆయన వ్యయాన్ని చూడడం వల్ల, ఆయన పంచమాధిపతి దశమాధిపతి కావడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చవు, అనగా కలిసి రావు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టంతో కూడిన ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అధిక ఖర్చులు, వాహన సమస్యలు, భూములకు సంబంధించినటువంటి ఏవైనా ఆటంకాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు పంచమ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం అంతా కూడా బుధుడు పంచమ భావంలో ఉంటే జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే అనవసరమైనటువంటి పనుల కోసం మీ సమయాన్ని, ధనాన్ని, మీ ప్రతిభను వెచ్చించి వృధా చేసుకునే వాతావరణం కనిపిస్తుంది. కొన్ని అసౌకర్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపార రంగంలో కాస్త శ్రమను ఎదుర్కోక తప్పదు. అలాగే కష్టాన్ని ఎదుర్కోక తప్పదు. మంచి ఫలితాల్ని పొందలేకపోతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. అనవసరంగా నిందలు పడాల్సిన పరిస్థితి కూడా మీకు ఏర్పడుతుంది. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ భావంలో మకర రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో కానీ లేక స్త్రీ సంబంధమైనటువంటి స్నేహితులతో కానీ మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. తద్వారా మనస్పర్ధలు, కలహాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో కుంభరాశిలోనే ఆయన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే చిన్న చిన్న అవమానాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది అష్టమ శని దోషం వల్ల. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను తప్పనిసరిగా ఈ karkataka rasi వారు కుజుడికి, బుధుడికి, శుక్రుడికి, శనికి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగా అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి ఈ karkataka rasi వారు ఈ డిసెంబర్ మాసంలో శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. రావణాష్టకం చదువుకోండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి కనకధార స్తోత్రం చదువుతూ మహాలక్ష్మి అమ్మవారిని సందర్శించి నమస్కరించుకోండి. ఇక పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి, అయ్యగారికి తులసి ఆకు ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించుకోండి. ప్రతినిత్యం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి. ఇక జన్మరాశిలో వక్రించినటువంటి కుజుడు వ్యయాన్ని చూస్తున్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామికి పూజలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. అవకాశం ఉంటే ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను karkataka rasi వారికి చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అనగా యాభై శాతం శుభ ఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు వచ్చి వీళ్ళని కాస్త మిశ్రమ ఫలితాలకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది కుంభరాశి వారికి. ముఖ్యంగా కుంభరాశి వారికి అనుకూల గ్రహాలు వాటి సుఫలితాలుగా మనం పరిశీలిస్తే సప్తమాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా దశమ భావమైనటువంటి వృశ్చిక రాశిలో డిసెంబర్ పదహైదు వరకు, ఆ తర్వాత డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై వరకు కూడా లాభభావమైనటువంటి ధనుసు రాశిలో సంచరించడం వల్ల ఈ డిసెంబర్ మాసం అంతా కూడా రవి అనుకూలంగా సంచరించడం వల్ల అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు పదోన్నతులు రావడానికి, అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. ఈ రకంగా మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు రావడానికి కూడా ఈ కుంభరాశి వారికి అవకాశం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు షష్టమ భావంలో అనగా కర్కాటక రాశిలో వక్రించడం వల్ల వీరికి యాభై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. జన సహకారం బాగా ఉంటుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, లాభాలు, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభభావంలోనే వృశ్చిక రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతాన విషయంలో సుపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆత్మీయుల కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారంతో ఇంటా బయట సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయంలో సంచరిస్తున్నాడు. అనగా ఈయన శుక్రుడు మకర రాశిలో సంచరిస్తున్నాడు కుంభరాశి వారికి. అయితే కుటుంబ సౌఖ్యానికి, కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని పొందడానికి పన్నెండవ ఇంట శుక్రుడు ఎంతగానో సహకరిస్తాడు. ఈ రకంగా కుటుంబ సౌఖ్యాన్ని, ఇంటా బయట విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం, స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణం ఈ కుంభరాశి వారికి శుక్రుని వల్ల లభిస్తుంది, వ్యయభావములు సంచరించే శుక్రుని వల్ల. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వీరికి నాలుగు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే గురువు, శని, రాహుకేతువులు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి వాతావరణం కనిపిస్తుంది కుంభరాశి వారికి. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో అనగా వృషభ రాశిలో వక్రించి ఆయన కుంభరాశి వారికి మేషరాశిని చూస్తున్నాడు కనుక, తృతీయ భావాన్ని చూస్తున్నాడు కనుక మీ మాటల వల్ల సమస్యలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గురుబలం లేకపోవడం వల్ల కొన్ని ప్రతిబంధకాలు, వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఇబ్బందులు, విద్యారంగంలో పనిచేసే వారికి ఇబ్బందులు, విద్యార్థులకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ఆదాయం కానీ అనారోగ్య సూచనలు కానీ కనిపిస్తాయి.
జన్మరాశాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఏల్నాటి శని ప్రభావం జన్మరాశి మీద ఉంది కనుక సోమరితనం వల్ల సమస్యలు, కొన్ని పనులు వాయిదా వేసుకోవడం, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ద్వితీయ భావంలో అనగా మీనంలో రాహువు, అష్టమ భావంలో అనగా కన్యారాశిలో కేతు సంచారం, ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. ఈ రకంగా మీరు ఆశించిన పనులు పనులు కొన్ని ఆటంకం పడి నిరాశన పడేటువంటి సందర్భాలు, మీకు రావాల్సిన ఆదాయం రాకుండా వాయిదా పడే సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కుంభరాశి వారు గురువుకి, శనికి, రాహుకేతువులకి పరిహారాలు నిర్వర్తించుకొని సంతోషంగా ఉండాల్సిన వాతావరణం కనిపిస్తుంది. కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ కుంభరాశి వారు ద్వితీయ భావంలో రాహు సంచారానికి, అష్టమ భావంలో కేతు సంచారానికి మీరు శ్రీకాళహస్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని సందర్శించుకుని నమస్కరించుకోండి. ఆ కాళహస్తీశ్వర ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ కాలసర్పదోషం నుంచి బయటపడండి. ఇక జన్మ రాశిలో సంచరించేటువంటి కుంభరాశిలో సంచరించేటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించండి. శనీశ్వర స్వామిని సందర్శించండి. ఈశ్వరారాధన చేయండి. బిల్వాష్టకం చదువుకోండి. గోసేవ చేయండి. ఇక తృతీయ చతుర్థ భావాల్లో గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామిని సందర్శించుకుని గురుచరిత్ర పారాయణం చేస్తూ ఒక కేజీ శనగలను గురువారం రోజు పేదవారికి కానీ పేద గురువులకు కానీ దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.